హలో వీవర్స్ అందరికీ, ఈరోజైతే మా వీధిలో ముగ్గుల పోటీ అయితే జరుగుతుంది. నేను మా ఫ్రెండ్స్ అయితే పార్టిసిపేట్ చేస్తున్నాము. నేనైతే ముగ్గు అయితే స్టార్ట్ చేసిన, అది ఎండింగ్ ఎలా ఉందో మీరు చెప్దురు. కాబట్టి అందరి ముగ్గులు చూడడానికి మనం రెడీ అవుదాం, ఓకేనా గాయ్స్? ప్రతి ఒక్కళ్ళు ముగ్గులు అయితే స్టార్ట్ చేశారు గాయ్స్. అసలు ఎంత హడావిడిగా ఉందంటే అసలు నార్మల్గా లేదు. చాలామంది పార్టిసిపేట్ చేశారు. భలే సందడి సందడిగా అయితే అనిపించింది. తర్వాత ఏంటంటే ఈ ముగ్గుల పోటీ ఎండింగ్ అయితే ఒక గెస్ట్ కూడా వస్తున్నారు. ఆయన ఎవరో కూడా మీకు చెప్తాను. తెలుగుదేశం వాళ్ళు ఏంటంటే కొన్ని గిఫ్ట్స్ అయితే ప్రజెంట్ చేస్తున్నారు. అవి ఏంటంటే ఫస్ట్ ప్రైజ్ వచ్చేసేటప్పటికి డబుల్ కట్ మంచం, సెకండ్ ప్రైజ్ వచ్చేసేటప్పటికి ఏంటంటే బీరువా అనమాట, థర్డ్ ప్రైజ్ వచ్చేసేటప్పటికి చైర్స్, తర్వాత అలా ఇంకా ఎక్సెట్రా ఎక్సెట్రా. తర్వాత ఏంటంటే బెస్ట్ ప్రైజెస్ అని చెప్పేసి అవి తీసారు. వాటికి ఏంటంటే శారీస్ అయితే వచ్చాయి. ప్రతి ఒక్కరు ఏంటంటే చాలా నీట్గా ఎంత బాగా పెట్టారంటే నాకైతే భలే నచ్చాయి ఒక్కొక్క ముగ్గు కూడా. మీరు కూడా చూసి ఏ ముగ్గు అయితే బాగుందో అది నాకు కామెంట్ పెట్టండి గైస్. ప్రతి ఒక్కరు వస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, కామెంట్ చేయట్లేదు. Please like and share and subscribe కూడా చేసుకోండి గైస్. మీరు ఇచ్చే ఈ చిన్న లైక్ ఏంటంటే ఇంకొంతమందికి నన్ను సపోర్ట్ చేసేలా చేస్తుంది, అంతే. అసలు ఫెస్టివల్ దేంతో స్టార్ట్ అవుతుంది చెప్పండి గైస్? ముగ్గులతోనే స్టార్ట్ అవుతుంది కదా. ఎండింగ్ కూడా ముగ్గులతోనే ఎండింగ్ అవుతుంది. మధ్యలో ఏంటంటే ఈ సరదా సరదా విషయాలు విషయాలు అంటే ఏమన్నా సరదాగా ఆడుకోవడం కానీ, లేదంటే చుట్టాలు రావడం వెళ్ళడం, పిండి వంటలు అలాంటివన్నీ జరుగుతాయి. సంక్రాంతి అంటేనే మనకి బాగా పెద్ద పండగ అనమాట హిందూస్కి. చాలా అంటే చాలా బాగుంటుంది. తర్వాత ఏంటంటే ఇది వరకు అంటే ఎక్కువ చాలా సెలబ్రేషన్స్ అవి చేసుకునేవారు పల్లెటూరులోని వాటిల్లో అయితే బాగా జరుపుతారు. కానీ ఇప్పుడు ఏంటంటే మ్యాక్సిమం పండగ వాతావరణమే నాకు తెలిసి త తగ్గిపోయింది గైస్. మరి మీరేమంటారో చెప్పండి. తర్వాత ఏంటంటే కోళ్ళు పందాలు అవన్నీ భలే ఉంటాయి, నాకైతే బాగా ఇష్టం. కానీ ప్రతి ఇయర్ ఏంటంటే నేను మా ఫ్యామిలీతో ఎప్పుడూ టైం స్పెండ్ చేయను. ఎందుకంటే నా వర్క్ పని మీద నాకు ఫెస్టివల్ టైంలోనే నేను నాకు సీజన్ అనమాట. నేను మొబైల్ ఫీల్డ్ కదా, కాబట్టి ఈ ఇయర్ అయినా నా ఫ్యామిలీతో ఎంజాయ్ చేద్దాం అనుకుంటున్నాము. ఏంటంటే నేను, మా హస్బెండ్, మా పిల్లలు, మా వదిన వాళ్ళు ఇలా మేమందరం బయటకు వెళ్దాం అనుకుంటున్నాం. మరి ఏమవుతుందో తెలియాలి. ఇదంతా అక్కడ డెకరేషన్ చేశారనమాట. ఎలా ఉందో చెప్పండి.
ఇక్కడైతే కొంతమంది సరదాగా డ్యాన్స్ చేశారు. పండగ వాతావరణాన్ని ఇక్కడే స్టార్ట్ చేసేసారు వీళ్ళు. మాకేంటంటే ఎప్పుడు కొన్ని కొన్ని వీధుల్లో ఏంటంటే సంక్రాంతి భోగికి స్టార్ట్ చేస్తారు ముగ్గులు పోటీ. మాకు ముందుగానే స్టార్ట్ చేశారు. వాళ్ళందరూ భలే ఫన్నీగా అయితే డ్యాన్స్ చేస్తున్నారు కదా, నాకైతే భలే సరదాగా అనిపించింది గైస్. మా అమ్మాయి మా అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్ చూడండి బై వాక్ ఎలా నడుస్తున్నారు. స్టార్టింగ్ ఒక గెస్ట్ అయితే వచ్చారని చెప్పేసి అన్నాను కదా, ఆయన ఎవరో కాదండి, మా రాజమండ్రి ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారు అనమాట. మాతో చాలా బాగా మాట్లాడారు. తర్వాత ఏంటంటే పార్టిసిపేట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చిన్న గిఫ్ట్ అయితే ఇచ్చారు. ఆ గిఫ్ట్ ఏంటో మీరు కూడా చూడండి, ఇదేనండి ఆ గిఫ్ట్. ఈ వీడియో అయితే ఇక్కడికి ఎండ్ అయిపోయింది. Like and share and subscribe. నన్ను ఇలాగే సపోర్ట్ చేయండి. Bye bye.